ఓం శ్రీ మహాగణాధిపతయే నమః. ఓం శ్రీ గురు సాయినే నమః. ఓం భగవాన్ శ్రీ సత్యసాయి బాబాయ నమః. ఆత్మీయులందరికీ సాయిరామ్. ఈరోజు మనం భావసహిత బాబా భజన పాట ఒకటి తెలుసుకుందాం. ఆ భజన పాట ఏమంటే, దేవీ భవాని జగజ్జనని మందహాసిని ఆనందదాయిని మంగళకారిణి కారుణ్య రూపిణి నారాయణి దేవి నారాయణి మహిషాసురమర్దిని అంబే భవాని. ఇప్పుడు ఈ భజన పాట యొక్క భావాన్ని తెలుసుకుందాం. విశ్వానికి తల్లి మరియు జనన మరణ చక్రాన్ని నాశనం చేసే దేవి భవాని, నీవు మనోహరమైన చిరునవ్వులు చిందిస్తుంటావు. దయాస్వరూపిణి అయిన నీవు మాకు ఆనందమును శుభములను ప్రసాదిస్తావు. నారాయణుని భార్య మరియు సంపదలను ఇచ్చే లక్ష్మీదేవి అయిన నారాయణుని పూజించండి. నీవు మహిషరాక్షసుని విధ్వంసం చేసిన పార్వతీమాతవు. సాయిరామ్. ఇప్పుడు ఈ భజన పాటను భావ రాగ తాళయుక్తంగా ఎలా పాడతారో తెలుసుకుందాం. సాయిరామ్.
దేవి భవాని జగత్ జననీ మందహాసిని ఆనందదాయిని మంగళకారిణి కారుణ్యరూపిణి నారాయణి దేవి నారాయణి మహిషాసురమర్దిని అంబే భవాని దేవి భవాని జగత్ జననీ మందహాసిని ఆనందదాయిని దేవి భవాని జగత్ జననీ మంగళకారిణి కారుణ్యరూపిణి నారాయణి దేవి నారాయణి మహిషాసురమర్దిని అంబే భవాని Mahishasuramardini Ambe Bhavani. దేవి భవాని.
సమస్తలోకాః సుఖినో భవంతు. సమస్తలోకాః సుఖినో భవంతు. సమస్తలోకాః సుఖినో భవంతు. ఓం శాంతి శాంతి శాంతి. జై బోలో భగవాన్ శ్రీ సత్య సాయి బాబాజీ కీ జై. జై సాయిరామ్, జై జై సాయిరామ్. ఆత్మీయులకు మనవి, ఈ ఛానల్తో పాటుగా లెరన్ భగవద్గీత లైవ్ గీత అనేటువంటి భగవద్గీతకు సంబంధించినటువంటి ఛానల్ను స్వామి నా చేత చేస్తున్నారని మీకు తెలియజేపరుస్తున్నాను. దీనికి సంబంధించినటువంటి లింకు డిస్క్రిప్షన్లో చూడవచ్చు. సాయిరామ్.